మిత్రులందరికీ నమస్కారం. నా పేరు bobby naidu, మాది కోనసీమ రాజోలు. కత్తి మహేష్ గారు ఎప్పుడు కూడా మేము చనిపోవాలని చెప్పేసి మేము ఏ రోజు అనుకోలేదు. మెగా అభిమానులు కానీ pawan kalyan గారి అభిమానులు కానీ అతను చనిపోవడం ఈ రోజున చాలా బాధాకరం. అతని యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి రాజోలు నియోజకవర్గం కేదాసపాలెం గ్రామంలో ఈరోజు మేము శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతుంది. కత్తి మహేష్ గారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలి. అమర్ రహే కత్తి మహేష్, అమర్ రహే కత్తి మహేష్, అమర్ రహే కత్తి మహేష్, అమర్ రహే కత్తి మహేష్. నిజంగా కత్తి మహేష్ గారు చనిపోవడం చాలా బాధాకరం. అతను మమ్మల్ని దూషించాడని చెప్పి కానీ, మమ్మల్ని ఏదో అన్నాడని చెప్పి కానీ మాకు ఏ విధమైన కుళ్ళు కుతంత్రాలు అయితే లేవండి. చాలామంది తప్పుగా మమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు. కత్తి మహేష్ గారు చనిపోవాలని మేము ఏ రోజు కూడా అనుకోలేదు. కత్తి మహేష్ లాంటి వ్యక్తి చనిపోవడం ఈరోజు చాలా బాధాకరం. మేమైతే చాలా బాధపడుతున్నాం మెగా అభిమానులుగా. కత్తి మహేష్ గారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి రాజోలు నియోజకవర్గం నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అతనికి శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతుంది. అమర్ రహే కత్తి మహేష్, అమర్ రహే కత్తి మహేష్, అమర్ రహే కత్తి మహేష్. జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.